Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మరొక new category జతను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి జత KV నాయుడు అండ్ బ్రదర్స్, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి new category గిత్తలండి. ఇది లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ గిత్త అండి. ఇది రైట్ సైడ్ గిత్త అండి. చూసారు కదండి, KV నాయుడు అండ్ బ్రదర్స్, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి new category దిగవలసిన గిత్తలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.